Hello మిత్రులారా, మీకిప్పుడు ఒక కథ చెబుతాను వినండి. ఒకప్పుడు విదర్భ దేశంలో మహేంద్రుడు అను పేరు మోసిన ఇంద్రజాలికుడు ఉండేవాడు. ఆయన రాజులను మహారాజులను మెప్పించి బిరుదులు పొంది అంతులేని ధనం సంపాదించాడు. అయితే ఆయన దానకర్ణుడు లాంటి వాడు కావటం చేత ఆయన సంపాదనలో చాలా భాగం ఆయన చేతి మీదుగానే ఖర్చయిపోయింది. మహేంద్రుడు కొడుకు జితేంద్రుడు ఇంద్రజాల విద్యలో తండ్రిని మించినవాడు. కానీ అతని కాలంలో ఇంద్రజాల విద్యకు ఆదరణ తగ్గిపోయింది. రాబడి సన్నగిల్లిన జితేంద్రుడు తండ్రిలాగే దాన ధర్మాలు చేసి పేదరికం వాత పడ్డాడు. జితేంద్రుడికి ఇద్దరు కొడుకులు. తన కొడుకులిద్దరికీ అతను ఇంద్రజాల విద్యలు నేర్పాడు. అది కుల విద్య కావడం చేతనో మునపట్లా తిరిగి ఇంద్రజాల విద్యకు ఆదరణ పెరగవచ్చన్న ఆశ ఉండటం చేతనో అతను తన కొడుకులిద్దరికీ ఇతర విద్యలేవీ నేర్పించలేదు. జితేంద్రుడు పెద్ద కొడుకు రాముడు విరివిగా డబ్బు ఖర్చు పెట్టే మనిషి. చిన్నతనంలోనే తండ్రి వాడికి అడిగినప్పుడల్లా డబ్బులు ఇచ్చేవాడు. పరిస్థితులు మారిన సంగతి వాడి బుర్రకి ఎక్కలేదు. అందుచేత అడిగినప్పుడు తండ్రి డబ్బులు ఇవ్వకపోతే ఇంట్లోనే దొంగతనాలు చేసేవాడు. ఇది తెలియగానే జితేంద్రుడు పట్టరాని ఆగ్రహం వచ్చి రాముణ్ణి చావగొట్టాడు. రాముడు ఆ రోజే అలిగి ఎటో పారిపోయాడు. తిరిగి ఇంటికి రానే రాలేదు. కోపంతో కొట్టినా రాముడంటే వాడి తల్లిదండ్రులకి అమితమైన ప్రేమ. వాడు వెళ్ళిపోయాక వాళ్ళిద్దరూ వాడి కోసం బెంగపడి మంచం పట్టి కొద్ది కాలంలోనే చనిపోయారు. దాంతో జితేంద్రుడు రెండో కొడుకు చంద్రుడు ఒంటరి వాడై వీధి పాలయ్యాడు. చంద్రుడు మనోనిబ్బరం కలవాడు. వాడు ఓళ్ళ వెంట తిరిగి వీధుల్లో గారడీలు చేస్తూ తన గారడీలు చూసిన వాళ్ళు ఇచ్చే చిల్లర డబ్బులతో పొట్ట పోసుకుంటూ ఆ సంపాదనతోనే తృప్తిపడి కాలక్షేపం చేస్తున్నాడు. ఒకనాడు చంద్రుడు ఒక వీధిలో గారడీ చేయసాగాడు. అది చూడడానికి చాలామంది పిల్లలు చేరారు. వాళ్ళ నుంచి డబ్బులు రావని తెలిసి కూడా చంద్రుడు తన ఇంద్రజాలంతో వాళ్ళని ఆనందింపజేసేస్తున్నాడు. ఇంతలో పక్కనున్న ఇంటి నుంచి ఒక పిల్లవాడు ఏడుపు గట్టిగా వినిపించింది. చంద్రుడు తన గారడి ఆపి ఆ ఇంట్లోకి వెళ్ళి చూస్తే ఒక ఇల్లాలు తన నాలుగేళ్ల కొడుకుని పట్టుకొని చావగొట్టేస్తుంది. ఆ పిల్లవాడి తండ్రికి పెద్ద జబ్బు చేస్తే ఆమె దేవుడికి మొక్కుకుందంట. జబ్బు తగ్గిపోతే వారం రోజుల పాటు ఇంటిల్లపాది మధ్యాహ్నం దాకా ఉపవాసం ఉండి దేవుడి దర్శనం చేసుకొని తర్వాత భోజనం చేస్తామని ఆమె మొక్కుకుంది. దేవుడు అనుగ్రహం వల్ల జబ్బు నయమైంది. ఎలాగో ఆరు రోజులు గడిశాయి. ఇవాళ కుర్రవాణ్ణి మధ్యాహ్నం దాకా ఆపడం కష్టమైపోతుంది. వాడి ఆకలో అని ఏడుస్తున్నాడు. ఆమె దేవుడి దర్శనానికి వెళ్ళవలసి ఉంది. మంచిగా చెబితే వాడు వినడం లేదని ఆమె వాణ్ణి దండిస్తుంది.
పిల్లవాణ్ణి ఆకలితో మార్చడమే కాక వాణ్ణి కొట్టడం అన్యాయమని చంద్రుడికి అనిపించింది. వాడు ఆమెతో వినయంగా, అమ్మా, చిన్న పిల్లలతో దేవుడుంటారమ్మా, ఈ పసిపిల్లవాడిలో దేవుని చూడటం చూడలేని మీరు ఏ దేవుణ్ణి చూడబోతున్నారో నాకు తెలియడం లేదు అని అంటాడు. ఆమె ఈసడింపుగా, అందుకే నీ బతుకిలా ఉంది, వీడిలో నిజంగా నీకు దేవుడు కనిపిస్తే వీణ్ణి కాస్త కనిపెట్టి ఉండు, నేను దేవుడి దర్శనం చేసుకొని వచ్చి నీకు కూడా భోజనం పెడతాను అని అంటుంది. చంద్రుడు సరే అని చిన్నపిల్లవాడిని మాయ మాటలతోని చిన్న చిన్న గారడీ పనులతోని మరిపించగలిగాడు. ఆమె కొంతసేపటికి తిరిగి వచ్చి చంద్రుడిని మెచ్చుకొని వాడికి కూడా భోజనం పెట్టింది. భోజనం అయ్యాక చంద్రుడు ఆమెతో, అమ్మ, కన్న కొడుకు కంటే ఎక్కువ అని మీరు అనుకునే దేవుడు ఎక్కడ ఉన్నాడు? నాకు చూడాలని ఉంది అని అంటాడు. ఆమె నవ్వి, దేవుడంటే మామూలు దేవుడు అనుకున్నావా? ప్రత్యక్ష దైవం. నీతో మాట్లాడతాడు, నీ ప్రశ్నలకు సమాధానాలు ఇస్తాడు, నిన్ను చల్లగా చూసి నీ బాధలన్నీ పోగొడతాడని అంటుంది. చంద్రుడి కుతూహలం మరింత ఎక్కువైంది. అతను ఆమె చెప్పిన చోటికి వెళ్ళాడు. అందరూ మౌనంగా కూర్చుని ఉంటారు. ఒక్క ఎత్తైన ఆసనం మీద గడ్డం మీసాలు పెట్టుకొని సాధువులా కనబడే ఆయన కూర్చుని ఉంటాడు. మంచిగా ఉండమని ఆయన ప్రజలకి ఉపదేశాలు ఇస్తున్నాడు. ఆపదల్లో ఉన్న వారిని తన వద్దకు రమ్మని చెప్పి ప్రజల కష్టాలు తొలగించడానికి తాను ఈ అవతారం ఎత్తానని చెబుతూ ఉన్నాడు. మధ్య మధ్య ఆయన గాల్లో నుంచి విభూది సృష్టించి మనుషుల మీద విసురుతున్నాడు. గాల్లో తేలి కొద్ది క్షణాల పాటు ఉంటున్నాడు. ఆయన ఇలా రకరకాల మహిమలు ప్రదర్శిస్తుంటే భక్తులందరూ హే పరమాత్మ అంటూ హాహాకారాలు చేస్తున్నారు. చంద్రుడికి ఇదంతా వింతగా కనబడింది. ఆ సాధువు ప్రదర్శించిన విద్యలన్నీ తనకు వచ్చని, కానీ తను మామూలు గారడివాడుగానే ఉండిపోయానని, ఈ సాధువు దేవుడైపోయాడు, ఈ రహస్యం ఏమిటో తెలుసుకోవాలని చంద్రుడు ఆ రోజంతా వేచి ఉండి అర్ధరాత్రి సమయంలో ఆ సాధువుని ఏకాంతంగా కలుసుకుంటూ కలుసుకుంటాడు. ఎవరు నువ్వు అన్నాడు సాధువు చంద్రుణ్ణి చూసి. నేనొక ఇంద్రజాలికుణ్ణి, మీ ప్రదర్శనలు చూశాను, వాటిని ప్రజలు మహిమలుగా కొనియాడుతూ ఉన్నారు. అవే ప్రదర్శనలు నేను ఇస్తుంటే తిండికి డబ్బులు దొరకడం కూడా కష్టంగా ఉంది. ప్రజలు మిమ్మల్ని దేవుడు అంటున్నారు. ఈ రహస్యం తెలుసుకుందామని వచ్చాను అన్నాడు చంద్రుడు. అతను ఆ రోజు తన అనుభవం కూడా సాధువుకి చెప్పాడు. ఇందులో రహస్యమేమీ లేదు. నేను దేవుణ్ణి అవతారాన్ని. నాకు సహజంగా ఉన్న శక్తులను నువ్వు కష్టపడి విద్యగా నేర్చుకున్నావు. నీకు పరికరాలు అవసరం, నాకు అవసరం లేదు అన్నాడు ఆ సాధువు.
అలాగా, అయితే నేను నా వేలు తెగ కోసుకుంటాను, దాన్ని మీరు మళ్ళీ అతికించగలరా అని చంద్రుడు అడిగాడు. అలాగే అన్నాడు సాధువు. వెంటనే చంద్రుడు తన వేలును చిన్న బాకుతో కోసేసుకుంటాడు. రక్తం ఎర్రగా ప్రవహించింది. సాధువు తెగిన వేలుని యథాస్థానంలో ఉంచి ఏదో మంత్రం చదివాడు. రక్తం మాయమై వేలు మామూలుగా అయిపోయింది. అసంభవం, ఈ విద్య మా కుటుంబం వాళ్ళకి తప్ప ఇంకెవరికి తెలియదు అని చంద్రుడు గునుక్కుంటాడు. సాధువు ఉలిక్కిపడి, నీ పేరు చంద్రుడు కదూ అని అంటాడు. అవును, మీకెలా తెలుసు అన్నాడు చంద్రుడు. నేను నీ అన్నని రాముణ్ణి అన్నాడు సాధువు చంద్రుడికేసి ఆప్యాయంగా చూస్తూ. చంద్రుడు తెల్లబోయాడు. అతని నోట మాట రాలేదు. సాధువు చంద్రుడితో మళ్ళీ ఇలా అన్నాడు, నీ ప్రశ్నకి ఇప్పుడు సరైన సమాధానం చెప్తాను. ఈ ప్రపంచంలో అంతా మాయ. నువ్వొక చిన్న పిల్లవాడికి నీ ఇంద్రజాలంతో ఆకలి జ్ఞాపకం రాకుండా చేశావు. ఆ చిన్న పిల్లవాడు నీలో దేవుణ్ణి చూస్తాడు. అయితే పెద్దవాళ్ళ విషయంలో అలా కాదు. నేను దేవుణ్ణని చెప్పి ఇంద్రజాలం చేసి దేవుణ్ణయ్యాను. నువ్వు గారడివాడినని చెప్పి ఇంద్రజాలం చేస్తే గారడివాడిగానే ఉండిపోయావు. ప్రజలు నీ ఇంద్రజాలము నా ఇంద్రజాలము రెండూ చూశారు. కానీ వాళ్ళకి అనుమానం రాలేదు. ప్రపంచంలో హాయిగా బతకాలంటే విద్య ఉంటే చాలదు. మాటలు చెప్పి మోసం చేయడం నేర్చినప్పుడే నీ విద్య రాణిస్తుంది. అదే నేను చేసింది. దేవుణ్ణి అబ దేవుణ్ణని అబద్ధాలు ఆడటం నా బతుకు తెరువు. ప్రజలు మూర్ఖులుగా ఉన్నంతకాలం నాకు ఏ లోటు లేదు. నీ సందేహం తీరింది కదా, ఇక వెళ్ళిరా. చంద్రుడు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అతను ఏమయ్యాడో ఎవరికీ తెలీదు. కానీ విదర్భ దేశంలో తూర్పు పక్క ఒక మారుమూల గ్రామంలో దేవుడు అవతరించాడని, ఆయన ఎన్నో మహిమలు ప్రదర్శిస్తున్నాడని ప్రజలు తండోప తండోపాలుగా చూడటానికి వెళ్ళడం మాత్రం ప్రారంభమైంది.